బాగున్నారా అందరూ పరించడం దగ్గర పరించ ఈ కార్యక్రమానికి విచ్చేసిన యూనిసెఫ్ సంస్థ మంచి అవినాష్ త్రిపాఠి గారు ఏదైతే ఈ బ్యాగు డిజైన్ చేసి మ్యానుఫ్యాక్చర్ చేసిన ఐఐటి కాన్పూర్ సహకారంతో వారికి గ్రామ సర్పంచ్ శ్రీమతి ఛాయా చందా గారు ఎంపిటీసి శ్రీకాంత్ గారు ఎంఈఓ రెడ్డి గారు జెడ్పీ హెచ్ఎస్ హెడ్ మాస్టర్ సురేష్ కుమార్ గారు ఎంపీపీఎస్ హెడ్ మాస్టర్ సావేరా బేగం గారు ఎస్ఎంసీ చైర్మన్ రాము గారు భారతీయ జనతా పార్టీ నాయకులు సురేందర్ గారు సంజీవ్ ఎంపీటీసీ గారు సాయిరెడ్డి గారు చిన్నారెడ్డి గారు మారంపల్లి గంగాధర్ గారు వీరేశం బుసాపూర్ శంకర్ గారు కార్పొరేటర్ సుక్క మధుగారు డొంకేశ్వర్ గ్రామ అన్నదమ్ములు సోదర సోదరిమల్లందరికీ ఈ పాఠశాల యొక్క వివిధ పాఠశాలల పిల్లలందరూ వచ్చిండ్రు ఈ పాఠశాలల ఉపాధ్యాయులందరికీ మీడియా మిత్రులకి మరియు ఈ కార్యక్రమంలో చాలా బుద్ధిమంతులు లెక్క కూర్చున్న చిన్నారులందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ఈ కార్యక్రమం కోసం నేను ఒక సంవత్సరం క్రితం కేంద్ర పెట్రోలియం శాఖ మార్పులు హర్దీప్ సింగ్ పురి తర్వాత అవినాష్ గారు ఆయన యునిసెడ్ సంస్థ ఐఐటి కాన్పూర్ వాళ్ళ సహయోగంతో ఇంత పిల్లలకి ఇబ్బంది లేకుండా దీని బరువు కూడా చాలా అలగా ఉంటుంది ఎక్కువ బరువు లేదు ఇబ్బంది లేకుండా పిల్లలు స్కూల్కి తీసుకుపోవడమే కాకుండా స్కూల్లో కూడా ఫ్రీ టైంలో పరీక్షలు వస్తున్నాయి ఇంత మంచి ప్రాంగణం ఉన్నది మీ క్యాంపస్ ఈ స్కూల్లో ఎక్కడైనా కూర్చొని దీన్నే స్కూల్ బ్యాగ్ కమ్ స్టడీ డెస్క్ ఇది ఎంత మంచిగా డిజైన్ చేసిందంటే మళ్ళా అల్కట్ మెటీరియల్ అల్కట్ మెటీరియల్ కానీ గట్టిగా ఉంటుంది చిన్నపిల్లలు దీని మీద కూర్చున్నాయేం కాదు ఆయన కూర్చున్నారు పుస్తకాలు పెట్టుకోండి సో ఇగో ఇది బ్యాగు ఇది మనకి టేబుల్ మంచిగా మీరు ఎక్కడన్నా కూర్చొని దీని మీద పుస్తకాలు పెట్టుకొని చదువుకోవచ్చు రాసుకోవచ్చు మళ్ళీ మీరు చదువు అయిపోయినాక మడత పెడితే మొత్తం బ్యాగ్ అయిపోతుంది సో ఇంత మంచిగా ఇన్నోవేటివ్ బ్యాగు తయారు చేసిన అవినాష్ త్రిపాఠి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మన పెట్రోలియం మంత్రి శ్రీ హర్దీప్ సింగ్ పురి గారికి కూడా నేను శిరస్సు అంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ప్రధానమంత్రి గారు చేపట్టిన నిపుణ్ భారత్ కార్యక్రమం రెండు వేల ఇరవైలో మొదలైంది అందులో భాగంగా మనము ఈ ముప్పై వేల బ్యాగులు మన పార్లమెంట్ నియోజకవర్గ పిల్లలందరికీ ఒకటి తరగతి నుంచి ఐదో తరగతి వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా చిన్నారులకి ఇవి మనము గవర్నమెంట్ స్కూల్స్లలో మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇన్ తెలుగు ఐ ఐసెడ్ సో ఐ ఆల్సో థ్యాంక్ శ్రీ హర్దీప్ సింగ్ పురీజీ పెట్రోలియం మినిస్టర్ ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ కమిషన్ ఫర్ స్పాన్సరింగ్ దిస్ ఎంటైర్ ఈవెంట్ By extending their CSR support to Nizamabad Parliament constituency in a large scale for donating more than two crore rupees, and also my gratitude towards Unicef, Avinash Tripathi Ji, IIT Kanpur for coming up with a wonderful, innovative bag, very convenient for the students for class fifth and below that too during when they are approaching their final examinations these bags will be very useful very helpful for them to perform in their examinations and this entire program is being taken up under narendra modiji's nipun bharat program so under the leadership of a dynamic prime minister who is always concerned about the education of youth of this country including primary students we thank him and rest of all the people ongc unicef iit kanpur once again my wholehearted గ్రాటిట్యూడ్ ఎక్సెండెడ్ టువర్డ్స్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ పిల్లలందరూ కూడా మంచిగా ఈ కార్యక్రమం అయిపోయాక ఈ బ్యాగులు తీసుకొని మంచిగా చదువుకొని మార్కులు మంచిగా తెచ్చుకుంటారా చాలా ఇప్పుడు బ్యాగులు పంచుకుందామా లైన్లో రావాలి మీద మీద పడవద్దు భారత్ మాతాకి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో కూడా ప్రచారం కోసము ఆర్మీకి రావడం జరిగింది నాకు గుర్తుంది ఆయనని పోయి నేను మన పార్లమెంట్కి ప్రత్యేకంగా చిన్నపిల్లల కోసము సిఎస్ఆర్ ఫండ్ వాడుకుంటాను సార్ మీ మినిస్ట్రీలో పెట్రోలియం కంపెనీస్ ఏదైనా చెప్పండి అన్నప్పుడు ఆయన తక్షణమే అండ్ న్యాచురల్ గ్యాస్ కమిషన్ ద్వారా రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేద్దాం దాన్ని ఉపయోగించుకొని అవినాష్ త్రిపాఠి గారిని ఐఐటి కాన్పూర్ ద్వారా బ్రహ్మాండమైన డిజైన్ ఆ బ్యాగ్ ఏ రకంగా ఉందో కూడా మీరు చూసిం అది స్కూల్ బ్యాగ్ కమ్ స్టడీ డెస్క్ అది మళ్ళీ చాలా లైట్ వెయిట్ మెటీరియల్తో తయారు చేయడం జరిగింది స్ట్రెంగ్త్ ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది పిల్లలు మోసకపోవడానికి ఈజీగా ఉంటుంది ప్లస్ వాళ్ళు ఎక్కడైనా ఇంట్లోనే కాకుండా వాకిట్లో కానీ స్కూల్ ప్రాంగణంలో ఎక్కడైనా కూర్చొని చదువుకోవడానికి డెస్క్ దానికి ఆనుకునే బ్యాగు ఇది కూడా మంచి ఇన్నోవేటివ్ డిజైన్ ద్వారా ఐఐటి కాన్పూర్ నుంచి చేసుకొని త్రిపాఠి గారి యూనిసెఫ్ సంస్థ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇవాళ ముప్పై వేల పిల్లలకి మన పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పేదలకి ప్రైమరీ పిల్లలకి ఇది అందజేయడం జరుగుతుంది